నామినేటెడ్ పదవుల కోసం ఎదురుచూస్తున్న ఆశావహులకు త్వరలోనే శుభవార్త అందనుంది. నామినేటెడ్ పదవుల భర్తీపై ముఖ్యమంత్రి చంద్రబాబు చేస్తున్న విస్తృత కసరత్తు దాదాపు తుది దశకు వచ్చింది. ఎన్డీయే మిత్రపక్షాలైన జనసేన, భాజపాలకు 18 నుంచి 20% పోస్టులు కేటాయించనున్నట్లు తెలుస్తోంది.
ఎమ్మెల్యేగా పోటీ చేసే అర్హత ఉన్న పొత్తులో భాగంగా సీటు త్యాగం చేసిన వారు, గత 5 ఏళ్లు కష్టకాలంలో పార్టీకి వెన్నుదన్నుగా నిలిచిన వారు, అధికార అండతో వైసీపీ చేసిన అరాచకాలపై పోరాడిన వారు, ఇలా వివిధ వర్గాల నాయకులకు త్వరలోనే శుభవార్త అందనుంది. పనితీరు, సమర్థత ఆధారంగా నామినేటెడ్ పదవుల భర్తీపై ముఖ్యమంత్రి చంద్రబాబు, పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ కసరత్తు ముమ్మరం చేశారు. మరో 2 వారాల్లోపే ఈ భర్తీ ప్రక్రియ చేపట్టనున్నట్లు సమాచారం. పొత్తులో భాగంగా పోటీ చేసిన బీజేపీ, జనసేన పార్టీలకు దామాషా పద్ధతిలోనే నామినేటెడ్ పోస్టులు దక్కనున్నాయి. పనితీరు, సమర్థత, పార్టీపై అంకితభావం వంటి అంశాలే నామినేటెడ్ పదవులకి ప్రాతిపదికగా తీసుకుంటున్నారు. పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎవరు కష్టపడి పనిచేశారు, పార్టీ ఇచ్చిన కార్యక్రమాలను ఎవరు అంకితభావంతో నిర్వహించారు, ఎన్నికల్లో పార్టీ అభ్యర్థుల కోసం చిత్తశుద్ధితో పనిచేసిన వారు ఎవరనే అంశాల ప్రాతిపదికన 2-3 నివేదికలు తెప్పించుకున్నారు. పార్టీ ఎమ్మెల్యేలు, నియోజకవర్గ ఇన్ఛార్జీల నుంచి విడివిడిగా ప్రతిపాదనలు తీసుకున్నారు. ఐవీఆర్ఎస్ విధానం ద్వారా కార్యకర్తల నుంచి అభిప్రాయ సేకరణ చేశారు. మిత్రపక్షాల నాయకులతోనూ చంద్రబాబు విస్తృతంగా చర్చించి అభిప్రాయాలు తెలుసుకున్నారు. వాటన్నింటినీ క్రోడీకరించి పనితీరు, సమర్థతకు మొదటి ప్రాధాన్యమిస్తూ అదే సమయంలో సామాజిక, ప్రాంతీయ సమీకరణాల్ని బేరీజు వేసుకుంటూ సమతూకం పాటిస్తూ నామినేటెడ్ పోస్టులు భర్తీ చేయనున్నారు. మండల స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి పోస్టుల వరకు ఇదే సూత్రాన్ని పాటించనున్నారు. పోస్టులు తక్కువ, నాయకుల్లో ఆకాంక్షలు ఎక్కువగా ఉండడంతో ఎక్కువ కసరత్తు అవసరమైంది. పోస్టులన్నీ ఒకేసారి భర్తీ చేయకుండా దశల వారీగా ఆ ప్రక్రియను పూర్తి చేయనున్నట్లు సమాచారం.